సార్, ఇక్కడ గ్రామాలలో ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం సిరికొండ మండల్ పందిమడుగు గ్రామంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలుగా వస్తుంది. గ్రామ స్థాయిలో ప్రజలకి ఏమేం పథకాలు అందినాయి అనే విధంగా మేము ఇట్లా ప్రజల్లో స్పందన తీసుకుంటున్నాం సార్. మరి ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పి ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి చెప్పండి సార్.
సార్ ముందుగా నమస్కారం. నా పేరు కోటగిరి లక్ష్మీనరసయ్య. మాది సిరికొండ మండలం పందిమడుగు గ్రామం. నేను గ్రామ నివాసిని. గత కొన్ని సంవత్సరాలుగా మనం ఇదే పందిమడుగు గ్రామంలో నివసిస్తున్నాము. అయితే
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పదవీ కాలం పూర్తి చేసుకుంటా ఉంది. మరి ఇప్పటి వరకు ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం జరిగినాయి, మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
మాకు తెలిసిందంటే ముందుగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో జరిగింది. అట్లాగే రైతులకు రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సన్న వడ్లకి క్వింటాల్కి ఐదు వందల చొప్పున బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే మరియు ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఆరోగ్యశ్రీని కూడా పెంచడం, ఇది ఒక చాలా బీద ప్రజలకి మంచి ఆరోగ్య సేవలు అందడంలో ప్రభుత్వం మంచి చొరవ చూపి ఈ ఐదు లక్షల నుంచి పది లక్షలు రావడం చాలా సంతోషం. మరియు అట్లాగే ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కూడా చాలామంది కూడా మా దగ్గర లబ్ధిదారులకు కూడా లబ్ధి పొందినారు. ఇంకా చాలా సంక్షేమ పథకాలు కూడా నడుస్తూ ఉన్నాయి. మరియు అందులో భాగంగా మనకు ఈ ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా వచ్చిన తర్వాత మనకు బిఏ డిఎస్సి ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఇచ్చినారు. మరి అట్లా మన యొక్క పందిమడుగు గ్రామంలో మాకు ఇరవై ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. అందులో నుంచి ఆల్రెడీ ఒక పదిహేను ఇండ్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. కొన్ని స్లాబ్ వరకు వచ్చినాయి, కొన్ని ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. వాటిని కూడా చాలా మన గ్రామంలో ఉన్నటువంటి బీదవారికి చాలా హెల్ప్ అయింది. ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షలు వాళ్ళకు ఇవ్వడం అంటే చాలా గొప్పది. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇండ్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి మనకు ఇండ్లు ఇవ్వడం చాలా సంతోషం. లబ్ధిదారులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, గవర్నమెంట్ను చాలా మెచ్చుకుంటున్నారు. ఇంకా కూడా మనకు ఇంకా అవసరం ఉన్నాయి, ఇండ్లు కూడా అవసరం ఉన్నాయి. అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో కూడా సన్నపు బియ్యంతో వంటలు చేసి పెట్టి చాలా మంచిగా స్కూల్లో కూడా మంచి, మొన్న కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా వాటికి కూడా నిధులు కేటా కేటాయించారు. చదువులో కూడా చాలా చొరవ చూపించినారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరియు అలాగే ఉచిత విద్యుత్ కూడా ప్రతి ఒక్క బీద మన యొక్క గ్రామంలో నివసిస్తున్న అందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కూడా సరఫరా చేస్తున్న విధంగా, అలాగే సిలిండర్లకు కూడా ఐదు వందలకి సిలిండర్ అది కూడా పడుతుంది. అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారని చెప్తున్నాం.
Free bus.
అట్లాగే ఇంకా మహిళలకు కూడా ఫ్రీ బస్సు, ఉచిత బస్సు కూడా పథకం చాలా బాగుంది, రెస్పాన్స్ బాగుంది. దాంతో కూడా చాలామంది కూడా ప్రయాణాలు చేస్తున్నారు. దాంట్లో కూడా ఇవన్నీ కూడా జరుగుతాయి. గత పది పది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డులు అనేటివి కూడా లేకపోయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చినారు. వాటితో పాటు కూడా ఆ రేషన్ కార్డుతో పాటు సన్నాల బియ్యం కూడా పంపిణీ చేస్తున్నారు. దీనివల్ల కూడా చాలా ప్రయోజనం ఉంది. ఇంతకుముందు రేషన్ కార్డు అయితే ఉన్నవారికి దొడ్డు బియ్యం ఇచ్చేవారు. ఆ దొడ్డు బియ్యాన్ని కూడా దళారులకు అమ్ముకొని సొమ్ము చేసుకునేవారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క సన్న బియ్యాన్ని వాడుకుంటున్నారు. చాలా సంతోషంగా వారు కూడా ఈ యొక్క సన్న బియ్యాన్ని కూడా తింటున్నారు. ఇట్లాంటి సంక్షేమ పథకాలు తెచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్కు ప్రజలందరూ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నారు అని తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి యాభై అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినారు. డిఎస్సి కానీ మరి యొక్క group one two three four ఇవన్నీ కూడా టీచర్ పోస్టులు, కానిస్టేబుల్ పోస్టులు కూడా ఇచ్చినారు. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా ఉద్యోగాలు ఇస్తామన్నారు. దీనివల్ల కూడా ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా ఈ ఒక మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హామీలో భాగంగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని అన్నారు. అదేవిధంగా కూడా ఈ చట్టసభలలో వాటిని ఆమోదించినారు. వాటిని కూడా చేయాలని ప్రభుత్వం చూస్తున్నది. అది కూడా చేస్తే కూడా చాలా సంతోషం అని మేము భావిస్తున్నాం.
సార్, మరి ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ తీసుకున్న వాళ్ళలో ప్రజల్లో ఎలా ఉంది స్పందన?
ఈ ప్రజల్లో అయితే ఇప్పటికైతే చాలా మంచి స్పందన ఉంది. అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. చాలా మంచిగా జీవిస్తున్నారు. అంతా బాగుంది సార్.